హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 4వ తారీఖు ఆగస్ట్ నెల 2025 సంవత్సరం. ఈరోజు మార్కెట్కి మళ్ళీ భారీగా అయితే కాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయంలో ఎలాంటి పెద్ద మార్పులు అయితే ఏం జరగలేదు. ఇక లేట్ చేయకుండా ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాం. మనమైతే ఈ నెలలో అంటే 4, 5, 6 తారీఖుల్లో అయితే రేట్లు అయితే పెరుగుతాయని గత వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది. అదే విషయమే మనమైతే మార్కెట్ వాళ్ళని అడిగితే మళ్ళీ ఏం చేస్తామప్ప, కాయలు అయితే తగ్గుతాయి అనుకున్నాం, కానీ ఇన్ని ఇన్ని కాయలు వస్తుంటే మేము కానీ అటెండ్ చేసేయాల రేటు అనే మాట అయితే అంటున్నారు. ఇక ఆ వివరాలు అయితే ఇంకా పక్కన పెడితే మనమైతే ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 1200 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఎప్పటిలాగానే 3000 రూపాయల నుంచి స్టార్ట్ అయింది. ఎక్కువ శాతం వచ్చేసి 7000 నుంచి 12,000 మధ్యన సేల్ అయితే అయినాయి. మధ్యస్థంగా వచ్చేసి 11,000 అనేది పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 15,000 అయితే పోయిందన్నారు. మనకైతే గతంలో అయితే ఈ 3 తారీఖుల్లో రేట్లు ఎక్కువగా పోతాయి, వరలక్ష్మి వ్రతం దగ్గరలో ఉంది కదా అని చెప్పడం వల్లే మనం కూడా వీడియోలు అయితే చెప్పినాము. అంతేగాని మనకేమి ఇందులో ఉద్దేశపూర్వకంగా ఏమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. హైప్ చేయడం వల్ల పాయింట్లు అయితే వస్తాయి, పాయింట్లు ఎక్కువగా వస్తే వీడియో అనేది చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you for watching. జై హింద్.